ప్రేమ్ సింగ్ గారు ఎన్వి సుభాష్ గారు ఎక్స్ఎమ్ఎల్సి మాగం రంగారెడ్డి గారు జనగామ జిల్లా అధ్యక్షులు దశమంత్ రెడ్డి గారు స్పోక్స్ పర్సన్ సునీతారెడ్డి గారు మరియు నేను రాణి రుద్రమ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ దగ్గర ఉన్నాము కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ ప్రపంచంలోనే భారతదేశానికి సంబంధించిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ సంబంధించిన సంవత్సరం అందుకే హ్యాపీ మిత్రులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మనం గర్వపడే విధంగా అంతరిక్ష రంగంలో నూతన ప్రయోగాలకు జనవరి ఒకటిన వేదిక కావడము నిన్న జరిపినటువంటి ప్రయోగం విజయవంతం కావడము ప్రయోగాలకు జనవరి ఒకటిన నింపడము ఇస్రో ఒక సరికొత్త రికార్డు సృష్టించడం జరిగింది ఇది మనకందరు తెలుసు ఈ సంవత్సరము గగనియాన్ సంవత్సరం ట్వంటీ ట్వంటీ వన్లో లో అమెరికా ఈ తరహా ప్రయోగం చేపట్టడం జరిగింది అమెరికా తర్వాత భారతదేశంలో ఇస్రో ఈ రకమైనటువంటి ప్రయోగాలకు నిన్న శ్రీకారం చుట్టడము మనమందరం కూడా గర్వపడాల్సిన విషయం నేను ఈ సందర్భంగా ఇస్రో శాస్త్రజ్ఞులకు తెలంగాణ ప్రజానీకం తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అభినందన తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి పట్ల అనేకసార్లు మాట్లాడడం జరిగింది గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ హయంలో కేసీఆర్ హయాంలో చేపట్టినటువంటి అనేక అవినీతి కుంభకోణాల మీద ప్రాజెక్టుల మీద దర్యాప్తు జరుపుతామని చెప్పి ప్రచారం చేయడం జరిగింది మరి మనకు తెలంగాణ ప్రజలను ఈరోజు పట్టిపిడిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశము కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరము ప్రపంచంలోనే భారీ ఎత్తిపోతల ప్రాజెక్టు ఇది ఇంజనీరింగ్ మార్వెల్ కేసీఆర్ అపర భగీరథుడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుకు చీఫ్ ఇంజనీరు వాటర్ లిఫ్ట్ కోసం ఉపయోగించినటువంటి విద్యుత్ పంపు సెట్లు బాహుబలి మోటార్లు ఏడు బుర్జు ఖలీఫాలకు సమాక సమానమైనటువంటి కాంక్రీటు ఈ యొక్క కాళేశ్వరంలో వాడడం జరిగింది పదిహేను ఈఫిల్ టవర్ల నిర్మాణానికి సరిపడేటువంటి ఉక్కు కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ఉపయోగించడం జరిగింది డిస్కవరీ ఛానల్లో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కేసీఆర్ చీఫ్ ఇంజనీర్గా కట్టినటువంటి ప్రాజెక్టు గురించి పొగుడుతూ డాక్యుమెంటరీల ప్రదర్శన గిన్నీస్ రికార్డులు వీటన్నిటితో పాటు ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి కేసీఆర్ చీఫ్ ఇంజనీర్గా కట్టినటువంటి ప్రాజెక్టు మరి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్ ఏంటి తెలంగాణ ప్రజల భవిష్యత్ ఏంటి కాళేశ్వరం కోసం కట్టినటువంటి లక్ష కోట్లు ఏమైనట్టు ఈనాటి ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు ఏం మాట్లాడాడు ఇవన్నీ కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కేసీఆర్ ప్రభుత్వం ఉపయోగించినటువంటి ఇంజనీరింగ్ కాస్త రీ ఇంజనీరింగ్ కాస్త రివర్స్ ఇంజనీర్ గా మారిపోయింది ఈరోజు మేటిగడ్డ ప్రాజెక్టుకు ఏదైతే కాళేశ్వరంకు లైఫ్ లైన్ గా ఉందో మేడిగడ్డ కుంగింది అన్నారం బ్యారేజీ గ్యారంటీ లేకుండా పోయింది ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ఇమేజ్ ను పూర్తిగా గోదావరి పాలు చేశారు దీనిపైన మనకు తెలుసు ఈ ప్రాజెక్టు పిల్లర్లు కుంగినటువంటి ఘటన ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీ సాయంకాలం గుర్తించడం జరిగింది వెంటనే ఇది మా దృష్టికి రాగానే కేంద్ర జలశక్తి మంత్రికి దీనిపైన ఉత్తరం రాయడము కేంద్ర ప్రభుత్వము జలశక్తి మంత్రి వెంటనే స్పందించి మేడుగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగినటువంటి ఘటన పైన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ద్వారా ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి విచారణకు ఆదేశించిన విషయం మనకు అందరికీ తెలుసు ఈ కమిటీ ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీ మేడిగడ్డ బ్యారేజ్ ని హై లెవెల్ ఎక్స్పర్ట్ కమిటీ విజిట్ చేశారు అక్కడ జరిగినటువంటి నష్టము అక్కడ జరిగినటువంటి పొరపాట్లు వాళ్ళు సందర్శించడం జరిగింది అదేవిధంగా ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ నెక్స్ట్ డే కూడా హైదరాబాద్లో అనేక మంది ప్రముఖులను రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులను కలిసి ఒక అవగాహనకు వచ్చిన తర్వాత మరింత విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది దీనిపైన ఒక ఇరవై అంశాలపైన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మరిన్ని వివరాలు కావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని లిఖితపూర్వకంగా అడగడం జరిగింది కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అడిగినటువంటి ఇరవై అంశాల పైన ఏ రకమైనటువంటి వివరాలు అందచేయలేదు అంశాలలో పదకొండు అంశాలకు మాత్రమే అరకొర సమాధానాలు ఇచ్చారు చాలా స్పష్టంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బ్యారేజీ నిర్మాణ సమయంలో చేయాల్సినటువంటి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కానీ సాయిల్ టెస్ట్ కానీ ఎన్విరాన్మెంటల్ టెస్ట్ కానీ చేయలేదన్న విషయము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కమిటీ వెల్లడించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము కావాలని ఆ వివరాలన్నీ గోప్యంగా ఉంచుతుంది దాచిపెడతా ఉంది తమ అసమర్థత అక్రమాలను కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది అనే విషయము ఆ రోజు అందరం కూడా పదే పదే రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక అడుగు ముందుకు వేసి మీరు సరైనటువంటి వివరాలు ఇవ్వకపోతే ప్రాపర్ గైడెన్స్ మేము ఇవ్వలేకపోతాము కాబట్టి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఫ్యూచర్ ప్రొటెక్షన్ కోసము ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడం కోసము మేము అడిగినటువంటి వివరాలు ఇవ్వాలని చెప్పి పదే పదే అథారిటీ అడిగింది మేమందరం కూడా చెప్పడం జరిగింది దృష్టం ఏంటంటే మూడు నాలుగు సంవత్సరాల లోపలనే కట్టినటువంటి ప్రాజెక్టు ఈరోజు నిరుపయోగంగా కేసీఆర్ ప్రభుత్వం యొక్క అవినీతికి అద్దం పట్టే విధంగా ఈరోజు మన కళ్ళ ముందు ప్రాజెక్టు వెరవేల పోవడం తెలంగాణ ప్రజల యొక్క కష్టార్జితం గోదావరి పాలు కావడము అవినీతి పాలు కావడం ఏదైతే ఉన్నదో ఇది చాలా తీవ్రమైనటువంటి అంశంగా ఈరోజు తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్ ఏంటి నష్టపోయినటువంటి పిల్లర్స్ను మళ్ళీ కడతారా లేక నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సలాలు మరింత తీసుకుంటారా ఈ ప్రాజెక్టు కట్టడంలో జరిగినటువంటి అవినీతి పైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎందుకు ఊచలు లెక్క పెడతా ఉంది పదే పదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన మేము మాట్లాడినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది మోడీ గారు ఏం చేస్తున్నారు కిషన్ రెడ్డి ఏం చేస్తున్నాడు అని పదే పదే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజు మేము కేసీఆర్ ని అడిగినప్పటికీ కూడా ఆయన సిబిఐకి అంగీకరించలేదు చట్టం చేయడం జరిగింది సిబిఐ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండా తెలంగాణలో తెలంగాణకు సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రాజెక్టుల మీద దర్యాప్తు చేయకూడదనేటువంటి యాక్ట్ను తెలంగాణ ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం ఆ రోజు ముందుకు తీసుకురావడం జరిగింది మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేను అడుగుతా ఉన్నాను నిజంగా కాళేశ్వరం పైన ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి పైన దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నారా లేదా దోషులకు శిక్ష పడాలని కోరుకుంటున్నారా లేదా లేక కాంగ్రెస్ పార్టీ గత అనేక సంవత్సరాలుగా అవినీతితో కలిసి కాపురం చేశారు అవినీతికి కాంగ్రెస్ పార్టీకి విడుదలైనటువంటి బంధం ఉంది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అధికారంలో ఉన్నప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజాధానాన్ని దోపిడీ చేసిన విషయం మనకు తెలుసు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వ హయంలో జరిగినటువంటి అవినీతి పట్ల కాంగ్రెస్ పార్టీకి సానుభూతి ఉన్నట్టు కనిపిస్తుంది మీరు చేసినా మేం చేసినా మన ఇద్దరం దోపిడీదారులమే మీ డిఎన్ఏ మా డిఎన్ఏ ఒకటే మీ పార్టీ మా పార్టీ బొమ్మ బోరుసు ప్రాంత పార్టీలే కేసీఆర్ వెళ్ళింది మా పార్టీ నుంచే కేసీఆర్ రాజకీయ జీవితం మా పార్టీ ద్వారానే ప్రారంభించారు కేసీఆర్ మా పార్టీతో పొత్తు పెట్టుకొని కేంద్రంలో మంత్రి అయ్యాడు రాష్ట్రంలో మంత్రులయ్యారు కాబట్టి మనం వేరువేరు కాదు మనమిద్దరము దగ్గరి మిత్రులము అనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ ఒక ఆటలు ఆడతా ఉన్నారు రిటైర్డ్ జడ్జితో న్యాయ విచారణ మేము చేస్తామని చెప్పారు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎందుకు విచారణ చేయించడం లేదని ప్రధానమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నించారు కదా ఈరోజు ఎందుకు సిబిఐకి దర్యాప్తుకు అంగీకరిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయడం లేదో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇప్పుడు రోజు కల్లాగా మారిపోయింది మరి మంత్రులు వెళ్ళారు పవర్ పాయింట్ ప్రజేషన్ తీసుకున్నారు ప్రజెంటేషన్స్ తీసుకున్నారు కానీ ప్రాజెక్టు భవిష్యత్తు పట్ల ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి అవగాహన ఉన్నట్టు లేదు ఏం చేయబోతున్నారో తెలియని పరిస్థితి ఉన్నది అందుకే నేను ఈరోజు మిగతా అంశాల మీద పోకుండా నేను నేరుగా ముఖ్యమంత్రిని ఒకటే ప్రశ్నిస్తున్నాను మీకు చిత్తశుద్ధి ఉందా లేదా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అతిపెద్ద స్కాము ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు దీనిపైన సిబిఐ దర్యాప్తుకు అంగీకారమా లేదా కేంద్రానికి ఉత్తరం రాస్తారా లేదా దోషులను శిక్ష పడాలని కోరుకుంటున్నారా లేదా లేక మీకు బీఆర్ఎస్ పార్టీకి మజ్లిస్ట్ పార్టీ మధ్యవర్తిత్వం చేసి ఏమైనా అంగీకారం కుదిర్చిందా ఈరోజు తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు గత శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు రెండే రెండు కారణాలతో బీఆర్ఎస్ నడించారు ఒకటి బీఆర్ఎస్ హైంలో జరిగినటువంటి అవినీతి రెండు కేసీఆర్ ఒక కుటుంబ పాలన ఈ రెండు అంశాల మీదనే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఓటేశారు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో కాదు రాహుల్ గాంధీ మీద విశ్వాసంతో కాదు కేసీఆర్ పీడ విరగడ కావాలి బిఆర్ఎస్ పార్టీ పోవాలి అనేటువంటి ఆలోచనతో ప్రజలు ఓటేస్తే ఈరోజు న్యాయ విచారణ పేరుతో బిఆర్ఎస్ ప్రభుత్వానికి కేసీఆర్ కు మేలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తుమ్మితో పడిపోయే తుమ్మితే పడిపోయే ప్రభుత్వం కాబట్టి బీఆర్ఎస్ తో ఏదైనా ఒప్పందం కుదుర్చుకున్నారా అని ఈరోజు తెలంగాణ ప్రజలు అనుమానపోతున్నారు నేను ఫామ్ హౌస్ లో ఉంటాను నువ్వు ప్రగతి భవన్ లో ఉండు నీ దగ్గరికి నైన్ రాను నా దగ్గరికి నూ రావద్దు అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ రెండు పార్టీలు మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ఏమైనా ఎంఐఏ మధ్యవర్తిత్వంతో అవగాహనకు వచ్చారా ఈరోజు తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు తెలుసుకోవాలి తెలివాల్సిన బాధ్యత ఉన్నది రివ్యూలు చేశామని చెప్పారు మంత్రులు స్వయంగా వెళ్ళారు నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను మీరు రివ్యూలు చేయండి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇవ్వండి ప్రకటనలు మాత్రం చేయని మాకేం అభ్యంతరం లేదు కానీ సిబిఐ దర్యాప్తుకి ఎందుకు ఆదేశించడం లేదు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు కదా ప్రధానమంత్రి గారిని సవాల్ చేశారు కదా బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనటువంటి తప్పుడు వితండవాదం ఎన్నికలకు ముందు తెచ్చారు కదా ఈరోజు నేను సవాల్ చేస్తా ఉన్నాను బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ గా మీరు బిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు అని అనుకుంటే దమ్ముంటే సిబిఐకి దర్యాప్తుకు ఆదేశించాల్సిందిగా నేను సవాల్ చేస్తా ఉన్నాను ఆదేశించినటువంటి నలభై ఐదు సంవత్సరం నలభై ఎనిమిది గంటల్లో సిబిఐ దర్యాప్తు ప్రారంభిస్తుందని కూడా నేను హామీ ఇస్తున్నాను తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాను ఈ రెండు పార్టీల యొక్క నాటకాలు చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను అల్కగానే పండుగ కాదు గ్యారంటీల పేరుతో అధికారంలో రావడమే కాదు కాబట్టి ఇచ్చిన మాట మీద నిలబడాల్సినటువంటి బాధ్యత ఉన్నదనే విషయాన్ని నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి జ్ఞాపకం చేస్తూ దీనిపైన ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని తెలంగాణ ప్రజలు ఏదైతే ఆకాంక్షించారో ఏదైతే కోరుకున్నారో టిఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అవినీతి కుంభకోణాలపైన దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నారో దానికి అనుకూలంగా ముఖ్యమంత్రి స్పందిస్తారని భావిస్తా ఉన్నాం మీ ద్వారానే చెప్తున్నాం కదా మీ ద్వారానే చెప్తున్నాం ఆయన కూడా మీడియాలోనే చెప్పాను నేను కూడా మీడియాలో చెప్తా చర్చిస్తాం చెప్తున్నాం కదా ఫస్ట్ టైం చెప్తాం జ్యుడిషియల్ ఇన్క్వైరీ అంటే ఎన్నికలకు ముందు ఏమన్నా ఇప్పుడు ఏమంటున్నావు అని అడిగే ప్రశ్నిస్తున్నాను ఎన్నికలకు ముందు సిబిఐ ఎంక్వైరీ అన్నావు అధికారంలోకి వచ్చిన తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నావు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయొచ్చు సమాంతరంగా మరొక దిక్కు సిబిఐ దర్యాప్తు కూడా జరపచ్చు జుడిషియల్ ఎంక్వైరీ ఉపయోగపడుతుంది సిబిఐ దర్యాప్తు జ్యుడిషియల్ ఎంక్వైరీకి మరింతగా ఉపయోగపడుతుంది వేగవంతంగా దర్యాప్తు జరగడానికి అవకాశం ఉంటుంది దోషులకు శిక్ష పడే విధంగా వేగవంతంగా జ్యుడిషియల్ ఇంక్వైరీ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఎంత తొందరగా చేస్తే అంత మంచిది మేమైతే పేపర్లను చూసి తెలుసుకున్నాం పేపర్ల చూసి తెలుసుకున్నాం అంటున్నాం అదేదంటే మేము బయట మాట్లాడతాం ఆయన స్వయంగా మాట్లాడతాం டிவீல தா பேப்பல தான் செப்பக்கூடாது கடா வெல் அதுதான் கூட மாட்டாடினாக்க ஓகே அண்ட் அப்படி செப்போம்